కొందరు ఇతరుల అభిమానం చూరగొనే స్వభావంతో పుడతారు. అందరూ వాళ్ళ పట్ల ఆకర్షితులవుతారు. కొందరంటే ఎవరూ ఇష్టపడరు. కొందరంటే ఇష్టమూ కలగదు, అయిష్టమూ కలగదు. వారిని ఎవ్వరూ పట్టించుకోరు. ఎందువల్ల? నిష్పక్షపాతి అయిన భగవంతుడు ఆకర్షించే లక్షణాల హెచ్చుతగ్గులకు బాధ్యుడు కాడు. ప్రతి వ్యక్తి స్వభావంలో ఉండే భేదాలు అతడు ఏర్పరచుకున్నవే. ఈ జన్మలో కానీ పూర్వజన్మలలో కానీ మంచి లేదా చెడు లక్షణాలను అతడే సృష్టించుకున్నాడు. భగవంతుడు అందరినీ సమానంగా తనకు ప్రతిరూపాలుగానే సృష్టించాడు. మానవులలో కనిపించే అసమానతలకు హేతుబద్ధమైన కారణం తెలుసుకోవాలంటే మనం పునర్జన్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచం ఒక పాఠశాల వంటిది. ఒక వ్యక్తి జీవిత పాఠాలన్నీ నేర్చుకునే వరకు పునర్జన్మ అనే న్యాయం అతన్ని మళ్ళీ మళ్ళీ ఈ భూమిపై పుట్టిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు ఈ సత్యాన్నే ఇలా చెప్పాడు. తీవ్ర సాధన చేసిన యోగి దోషరహితుడై జన్మ జన్మల సంస్కార బలం వల్ల యోగ సిద్ధి పొంది పరమపదాన్ని చేరతాడు. భగవద్గీత 6వ అధ్యాయం 45వ శ్లోకం. మానవుడు తన మంచి చెడు లక్షణాలను తానే పెంపొందించుకున్నాడు. ఎప్పుడో ఎక్కడో ఈ జన్మలో కానీ పూర్వజన్మలలో కానీ వాటి బీజాలను తన కర్మల వల్ల తానే నాటాడు. దుష్కర్మ బీజాలను అతడు పెరగనిస్తే అవి సత్కర్మ బీజాలను అణిచివేస్తాయి. వివేకవంతులు తమ జీవిత ఉద్యానవనం నుంచి దుష్కర్మ బీజాలను తొలగిస్తారు. Thank you.